కాకులు మనకు తెలియజేసే కొన్ని శుభ మరియు అశుభ సంకేతాలు. కాకులకు భవిష్యత్తులో జరగబోయే పరిస్థితులకు సంబంధించి కొన్ని సంకేతాలు ముందుగానే తెలుస్తాయి. అవి ఆ సంకేతాలను మనకి తెలియజేస్తూ ఉంటాయి. కాకులు తెలియజేసే సంకేతాలను బట్టి మనకు భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలుసుకోవచ్చు అని పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రంలో కూడా ఈ సంకేతాల గురించి తెలియజేయడం జరిగింది. అయితే కాకులు తెలియజేసే ఈ సంకేతాలు ఎలా గుర్తించాలి? గుర్తించిన సంకేతాలు వేటికి సంబంధించిన అంశాలుగా భావించాలి? ఇలాంటి మరిన్ని విషయాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఇప్పటివరకు మీరు గనక మా పురాణ రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ మా ఛానల్లో ఇప్పటికే అప్లోడ్ చేయబడి ఉన్నాయి. మీకు సమయం కుదిరితే వాటిని కూడా చూసి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కాకులను మన పెద్దవాళ్లు పూర్వీకులుగా భావించే వాళ్ళు. ఇంటికి వచ్చిన కాకులకు ఆహారాన్ని పెట్టడం మరియు వాటి దాహం తీర్చడం కొరకు నీటిని అందించడం చేస్తూ ఉంటారు. మన పూర్వీకుల ఆత్మలు కాకుల రూపంలో తిరుగుతూ ఉంటాయని మన పెద్దవాళ్లు చెబుతూ ఉంటారు. అందువల్లనే ఈ కాకులకు ఆహారం పెట్టడం చాలా ఉత్తమమైన పనిగా పండితులు చెబుతున్నారు. అలాంటి మన పూర్వీకులకు భవిష్యత్తులో జరగబోయే కొన్ని విషయాలు ముందుగానే తెలుస్తాయి. ఆ విషయాలను కాకి రూపంలో ఉన్న పూర్వీకులు మనకు తెలియజేయాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. ముందుగా కాకులు తెలియజేసే శుభ సంకేతాల గురించి తెలుసుకుందాము. ఒకటి. ఇంటికి ఏదైనా కాకి వచ్చి కంటిన్యూగా అరుస్తూ ఉంటే ఆ ఇంటికి చుట్టాలు వస్తారు అని ఒక సంకేతం. అంటే త్వరలోనే ఆ ఇంటికి బంధుత్వం అయిన వాళ్ళు వస్తారు అని కాకులు తెలియజేస్తున్నాయి. రెండు. కాకులు మీ ఇంటి వద్దకు వచ్చి పండ్లు, ఉదాహరణకు మామిడి పండు లేదా అరటిపండు వంటి పండ్లను లేదా ఏదైనా పువ్వులను మీ ఇంటికి తీసుకువచ్చి వాటిని మీ ఇంటి వద్దనే వదిలేసి వెళ్ళిపోయినట్లయితే ఆ ఇంటికి అతి త్వరలోనే వారసత్వాన్ని నిలపడానికి మగసంతానం కలుగుతుంది అని సంకేతంగా పండితులు భావిస్తారు. మూడు. కాకి మీ ఇంటి ఆవరణంలోని ఏదైనా చెట్టుకు తన గూడును కట్టుకుని నివాసం ఏర్పరచుకున్నట్లయితే కాకి గూడుకు సంబంధించిన గడ్డి పరకలు లేదా చెట్టు కొమ్మలు మీ ఇంటి ఆవరణంలో పడినట్లయితే ఆ ఇంట్లో మహాలక్ష్మి లాంటి ఆడపిల్ల పుడుతుందని సంకేతము. నాలుగు. మీ ఇంటి ఆవరణంలో ఒక మగ కాకి మరొక ఆడ కాకికి ఆహారం తినిపిస్తున్నట్లుగా మీ కంట కనబడినట్లయితే త్వరలోనే ఆ ఇంటిలోని ఆర్థిక బాధలు తొలగిపోతాయి అని శుభసంకేతంగా భావిస్తాము. కాకులు తెలియజేసే అశుభ సంకేతాల గురించి తెలుసుకుందాము. ఒకటి. కాకి మన ఇంటిలోని వ్యక్తులు వాడే చెప్పులు లేదా షూస్ పైన వాలినట్లయితే వారికి భవిష్యత్తులో అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి అని కాకులు మనకు తెలియజేసే సంకేతంగా భావిస్తాము. రెండు. మీరు ఏదైనా పనిమీద దూర ప్రయాణాలు మొదలు పెట్టి బయటకు బయలుదేరే సమయంలో చనిపోయిన కాకి మీకు ఎదురుగా కనిపించినట్లు అయితే మీరు వెళ్లే పని ఫలించదు అని ఆ శుభసంకేతంగా భావిస్తారు. మూడు. మీరు బయటకు బయలుదేరి వెళ్ళేటప్పుడు కాకి మీతో పాటు కొంత దూరం రావడం మరియు మీ తలపై నుంచి మిమ్మల్ని దాటి వెళ్ళిపోవడం వంటి సంకేతాలను గమనించినట్లయితే వెంటనే ఆ ప్రయాణాన్ని వాయిదా వేసుకోవటం చాలా ఉత్తమం. ఇలా మనకి కాకులు కొన్ని శుభ మరియు అశుభ సంకేతాలను తెలియజేస్తూ ఉంటాయి. వీటిని గ్రహించుకొని మన నిర్ణయాలలో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వలన పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మరల మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు ఓం నమః శివాయ.